హమాస్‌తోపాటు ఇరాన్ మద్దతిస్తున్న సాయుధ గ్రూపులపై పోరాటానికి మద్దతివ్వాలని అమెరికా కాంగ్రెస్‌కు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు విజ్ఞప్తి చేశారు. ఈ పోరాటంలో అమెరికా, ఇజ్రాయెల్ కలిసి పనిచేయాల్సిందేనని అభిప్రాయపడ్డారు. సభ లోపల డెమోక్రాట్ల, సభ బయట వేల మంది ఆందోళనకారుల నిరసనల మధ్య బుధవారం క్యాపిటల్ హిల్‌లోని అమెరికా కాంగ్రెస్‌లో ఆయన మాట్లాడారు. మనం కలిసి పనిచేస్తే గెలుస్తాం. వారు ఓడిపోతారు. ఇది జాతుల మధ్య యుద్ధం కాదు. ఆటవికానికి, నాగరిక సమాజానికి మధ్య యుద్ధం. మనం ప్రస్తుతం చరిత్ర నాలుగు రోడ్ల కూడలిలో ఉన్నాం. మన ప్రపంచం ఉపద్రవంలో ఉంది. అందుకే ఇజ్రాయెల్‌వైపు అమెరికా నిలవాలి. పశ్చిమాసియాలో ఇరాన్ ఉగ్రవాద చర్యలు అమెరికా, ఇజ్రాయెల్, అరబ్ స్నేహదేశాలకు ఇబ్బందికరంగా మారాయి. నా దేశాన్ని రక్షించుకునేందుకు, నా దేశ ప్రజల భవిష్యత్తుకు భరోసా ఇచ్చేందుకు ఇక్కడికి వచ్చా అని నెతన్యాహు పేర్కొన్నారు. సభలో ఆయనకు తొలుత స్పీకర్ మైక్ జాన్సన్‌తోపాటు రిపబ్లికన్ సభ్యులు స్వాగతం పలికారు. ఆయన ప్రసంగం ప్రారంభించగానే లేచి నిల్చుని చప్పట్లతో అభినందించారు. 50 మంది డెమోక్రాట్లు, స్వతంత్ర సభ్యుడు బెర్నీ శాండర్స్ నెతన్యాహు ప్రసంగాన్ని బహిష్కరించారు. ముందుగా నిర్ణయించిన కార్యక్రమాల కారణంగా ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ ఈ సమావేశానికి రాలేదు. కొంతమంది సభ్యులు గైర్హాజరయ్యారు. నెతన్యాహు వస్తున్నారని తెలియడంతో వేల మంది నిరసనకారులు క్యాపిటల్ హిల్ పరిసరాలకు చేరుకున్నారు. వారిని అడ్డుకునేందుకు పోలీసులు స్టీల్ బారికేడ్లను ఏర్పాటు చేశారు. పోలీసు శునకాలతో పాటు పెప్పర్ స్ప్రేతో మోహరించారు. మరోవైపు యుద్ధ నేరస్తుడు నెతన్యాహు అని నిరసనకారులు నినదించారు. అమెరికా అధ్యక్షుడు బైడెన్, ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్తో గురువారం నెతన్యాహు భేటీ అవుతారు. శుక్రవారం ట్రంప్ను కలుస్తారు.